అందరికీ ధన్యవాదాలు. వైష్ణవి సాయి బ్రాహ్మణ సేవా సంఘం టి. తిమ్మాపురం ఆధ్వర్యంలో ఇంత ఘనంగా వనభోజనాలని ఏర్పాటు చేసినందుకు అండ్ నాన్నగారిని మన నాగరాజు అడిగినందుకు వెంటనే నాన్నగారు యాక్సెప్ట్ చేయడం, మా సంకల్పం టీం కూడా మంచి కార్యక్రమం ఇది యాక్సెప్ట్ చేద్దామన్నారు. అండ్ నేను శ్రీని గారితో నైట్ మాట్లాడాను. చాలా చక్కటి సహృదయం కలిగినటువంటి వ్యక్తి. ముఖ్యం సంకల్పం గురించి తెలిసినట్టే ముందు నన్ను సంకల్పం యాడ్ చేయండి సార్ అని ఆయన అన్నారు. తప్పకుండా మా గ్రౌండ్ రూల్స్ అన్ని మీకు తెలియజేసి సంకల్పం గురించి నేను మీకు వివరాలు అందించిన తర్వాత మీకు యాడ్ చేయడం జరుగుతుంది. అసలు ఏంటి సంకల్పం? రెండే రెండు నిమిషాలు. ఒక 6 సంవత్సరాల క్రిందట మా తిమ్మాపురం స్కూల్లో మాతృమూర్తిని పోగొట్టుకున్న ఇద్దరు పిల్లల్ని చేరదీయాలనే ఉద్దేశంతో నాతో పాటు, నా పేరు Varaprasad and my dear friends Shankar గారు, సత్య, భాను, అఖిల, మేము ఐదుగురు కలిసి స్టార్ట్ చేసిందే సంకల్పం. మా ఐదుగురితో ప్రారంభమైన ప్రయాణం అప్పట్లో 20,000తో స్టార్ట్ అయింది. అలా అంచెలంచెలుగా 100, 200, 300, 400, ఇప్పుడు ఇవాళ మన ఇండియన్ టీంలో 450 మంది అండ్ ఎన్ఆర్ఐ టీం, అమెరికా టీంతో కలిపి 500 మంది వరకు సంకల్పం కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇందులో నిజంగా సంకల్పం మేము అందరం తలుచుకుంటే 5,000 మందిని 5 రోజుల్లో యాడ్ చేయగలం. బట్ విధి విధానాలు తెలిసి మా చేస్తున్న సేవా కార్యంలో అవతల నచ్చి మమ్మల్ని అడిగితేనే మేము జాయిన్ చేసుకుంటాం. అందువల్ల మేము స్లో అండ్ స్టడీగా పర్ఫెక్ట్ ఫ్యామిలీని నిర్మించుకుంటూ వెళ్తున్నాం. ఈ ప్రయాణంలో భాగంగా మా 3 లక్ష్యాలు ఏంటంటే అక్షరం, ఆరోగ్యం, ఆనందం. ఈ 3 లక్ష్యాలతోనే ఎంతో మందిని పిల్లల్ని చదివించడం, ఎంతో మందికి అన్నం అందించడం, కాకినాడలో మానవీయ ఆనంద నిలయం అనేటటువంటి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి 35 మందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమే షెల్టర్ నిర్మించి అక్కడ మేము చూసుకుంటున్నాం. అనేక మంది పిల్లలు ఎక్కడైతే చదువు ఆగిపోతుందో వాళ్ళకి ఆసరాన్ని అందిస్తున్నాం. ఎక్కడైతే ఇల్లులు కాలిపోతున్నాయి, రీసెంట్గా పిఠాపురం కూడా ఒక ఇష్యూ జరిగి కాలిపోయింది, ఆ ఇంటికి సహాయం చేయడం, ఇలాంటి ఎక్కడైతే ఇబ్బంది, ఎక్కడైతే అవసరం, ఎక్కడ అందలేని వాళ్ళకి ఒక చిన్న సహాయం సంకల్పం ఎప్పుడూ ఉంటుంది. అన్నిటికి మించి ఈ పిల్లలు ఉన్నారు చూసారా, ఇప్పుడు ఇంత ఎక్కడెక్కడ ఇక్కడ మీరు రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటండి? ప్రకృతి, అవునా కదా? ఇక్కడ ఇంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటి? ప్రకృతి. ఇదే ప్రకృతి కొన్ని సంవత్సరాలు ఈ విధంగా ఉండదు, అది మీకు అందరికీ తెలిసిందే. ఒకప్పుడు మీరు చూసిన ప్రకృతికి ఇప్పటికి మార్పు వచ్చిందా లేదా? ఢిల్లీలో గాలి కొనుక్కునే పరిస్థితి వచ్చిందా లేదా? హైదరాబాద్లో కూడా వాతావరణం మారిపోయిందని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. మన గ్రామాల్లో కూడా అతి త్వరలోనే ఈ పొజిషన్ వచ్చేసింది. నీళ్ళు ఒకప్పుడు 50 అడుగుల్లో దొరికితే ఇప్పుడు 500 అడుగులు. ఒకప్పుడు నీరు కొనుక్కున్నామంటే మీరు ఆశ్చర్యపోయేవారు, ఇప్పుడు వాస్తవం ఒక లీటర్ నీళ్ళు 20 రూపాయలు పెట్టి కొనుక్కుంటే కానీ దొరకని పరిస్థితి. మరి మనమందరం మన పిల్లల భవిష్యత్తు కోసం ఆస్తులు సంపాదిస్తున్నాం, ఇల్లు కట్టడానికి చూస్తున్నాం, వాళ్ళకి పొలాలు ఉండాలని చూస్తున్నాం, వాడు బతకడానికి ఆలోచిస్తున్నామా? బతకడం అంటే డబ్బు ఇచ్చే ఉద్యోగమే కాదు, పీల్చే గాలి, తినే తినే తిండి, తాగే నీరు స్వచ్ఛంగా ఉండాలి. అలా ఉండాలంటే ఏ ప్రభుత్వం చేస్తాడో, ఎవడో వస్తాడంటే ఎవరు పట్టించుకునే పరిస్థితి ఇప్పుడైతే లేదు. అందుకే సంకల్పం ప్రధాన ఆశయం. మా అఖిల లాస్ట్ ఇయర్ భౌతికంగా మాకు మిస్ అయింది. తన పేరు మీదుగానే ఈ మొక్కల్ని తనలో చూసుకుంటున్నాం. అఖిల హరిత సంకల్పం పేరుతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. ఎంత పెద్ద ప్రాజెక్ట్ మాకు చేయడానికి గల కారణం కడియం నర్సరీస్. అక్కడ మా ఫ్రెండ్ అయినటువంటి మా అఖిల హరిత సంకల్పం ప్రాజెక్ట్ అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారు, మిత్రులు ప్రాజెక్ట్ అఖిల హరిత సంకల్పం ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి తిరుమల నర్సరీ హరిగారి ఆధ్వర్యంలో ఇప్పుడు వరకు అక్కడ నర్సరీ రైతులు మాకు అందించిన సహాయం ఇంచుమించుగా 25,000 మొక్కలు, అక్షరాల 25 లక్షల రూపాయల మొక్కలు ఒక్క సంవత్సరంలో మాకు అందించారు, ఒక 1 ఇయర్. ఇవన్నీ స్కూల్స్కి, రైతులకి రీసెంట్గా 4,000 కొబ్బరి మొక్కల్ని మేము రైతులకి కర్షకులు ఇస్తున్నాం. ఇవాళ వరిలో లాభం ఏమొస్తుంది? 4 ఇంచుమించు 100 మంది 200 మంది రైతులు కొబ్బరి మొక్కలు వేసుకుని వాళ్ళ చేలో వేసుకున్నారు. మీరు చేత్తో పట్టుకున్న మొక్క ఏంటో తెలుసా? లక్ష్మణ ఫలం. దీనికి ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే చూడండి, ఇవాళ మన ఒంట్లో ఎవరి ఒంట్లో క్యాన్సర్ ఉందో తెలియదు. క్యాన్సర్ వస్తే మెడిసిన్స్ కూడా పనిచేయట్లేదు. ఈవెన్ ట్రీట్మెంట్ ఉందంటే కొన్ని వాటికే కొంతవరకు ఆపడానికి మాత్రమే ట్రీట్మెంట్ ఉంది. పరిపూర్ణమైనటువంటి ట్రీట్మెంట్ ఈవెన్ ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ కష్టమే. ఇలాంటి దానికి ఆయుర్వేదం ఈ మొక్కను సూచిస్తుంది. సో అందుకే లక్ష్మణ ఫలం చాలా విలువైన మొక్క అండి ఇది. మీ అందరికీ ఇస్తున్నాం, మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. మీరు ఇంకా కావాలంటే మొక్కలు ఉన్నాయి అక్కడ, అలాగే మీరు అటు చూడండి, స్వీట్ ఆరెంజ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఈ మొక్కని ఒక భగవంతుడిలాగా కాపాడుతూ మీరు పెంచినట్లయితే ఒక 2 సంవత్సరాలకి వేపుగా పెరుగుతుంది. ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో, ఫస్ట్ ఆకు 2-3 ఆకులు వారానికి ఒకసారి మరిగించుకుని కషాయం చేసుకుని ఆ నీటిని తాగితే మళ్ళీ ఏమన్నా ప్రీ రాడికల్స్ క్యాన్సర్ సంబంధించిన ఏమైనా ఉన్నట్లయితే వాటిని నివారించే శక్తి ఉంటుంది. కాబట్టి కొత్తగా సంకల్పం పెట్టిన ప్రాజెక్ట్ పేరు ఏంటంటే లక్ష్మణ వనం యాంటీ క్యాన్సర్ ప్రాజెక్ట్ అన్నమాట. అందుకోసమే మరి ఇలాంటి ఎక్కడెక్కడ జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా మరి ఈ విషయాన్ని తెలియజేస్తూ, ఇక్కడ మొక్కలు ఇవ్వడం అనేది మా కాన్సెప్ట్ కాదు. రోజుకి 2 నిమిషాలు ప్రకృతి గురించి మాత్రమే మాట్లాడుకోవాలి. రోజుకి గంట సేపు ఎన్ని విషయాలు మాట్లాడుకుంటాం మనం? రాజకీయాల గురించి మాట్లాడుకుంటాం, సినిమాల గురించి మాట్లాడుకుంటాం, సంపదల గురించి మాట్లాడుకుంటాం. మన పిల్లలకి ఆయుష్నిచ్చే ప్రకృతి గురించి మీరు 2 నిమిషాలు కేటాయించాలి. అదే నేను ఈ రోజు మీ నుంచి మాట తీసుకున్నాను. మీరు ఎక్కడ ఇంపాక్ట్ వెళ్ళినా సరే 2 నిమిషాలు ఒరే మొక్కల గురించి మాట్లాడుకుంటున్నారా? ఎందుకు మాట్లాడుకోవాలి? ఎందుకు మాట్లాడుకోవాలి అంటే మీ మనసులో ఎప్పుడైతే ఒక ఆలోచన మొక్కల గురించి వచ్చిందో, ఒక ఆలోచన మొక్కల గురించి వచ్చిందో అది యాక్షన్ రూపంలో చూపిస్తుంది. మీరందరూ కూడా చాలా జనాల్ని ఇంపాక్ట్ చేసేటటువంటి గొప్ప గొప్ప నాయకులు. మీరు మాట్లాడే సందర్భంలో ఒక గంట ఎక్కడైనా మాట్లాడితే 2 నిమిషాలు మాత్రం దేని గురించి మాట్లాడతారు? మొక్కల గురించి. ఎందుకోసం మాట్లాడాలి? ఎవరి కోసం? మన రాబోయే పిల్లల కోసం. అదే మా యొక్క ఆశయం, ఆకాంక్ష. అదేవిధంగా మొక్కలను వేగంగా పెంచే పక్షులండి. మీరందరూ వింటున్నారు, భోజనం చేసే వాళ్ళందరూ కూడా వినండి. మీరు ఏం చేయగలరు? నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏం చేయగలరు, నేనేం చేయగలను అన్నది ఒకసారి ఆలోచిద్దాం. Very simple.
మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టొద్దు, డేబీలోంచి ఒక్క డబ్బు రూపాయి తీయక్కర్లేదు. మన ఇంటిలో ఉన్నటువంటి ఒక పౌడర్ డబ్బా లేదా ఒక డబ్బా, ఒక క్యాన్ ఏదో ఒకటి తీసుకుని పక్కన పెట్టండి. మీరు కడుపు నిండడం కోసం తినేటటువంటి పళ్ళు, పండ్లు, ఆ పండ్ల మధ్యలో విత్తనాలు ఉంటాయి తల్లి. ఆ విత్తనాలని మీరు ఆ డబ్బాలో వేయండి. అది సీడ్ బ్యాంక్. డబ్బులు వేస్తే మనీ బ్యాంక్, విత్తనం వేస్తే అది సీడ్ బ్యాంక్. దాన్ని మీరు ఏం చేస్తారు? శుభ్రంగా తీసుకెళ్లి వాళ్ళు వర్షాలు పడినప్పుడు మీరు అట్లా